మాత్రం రెండు వేల నాలుగు వందల కోట్లు, కాస్ట్ ఎక్స్కవేషన్ ఇంకొక రెండు మూడు వేల కోట్లు, పవర్ ప్రాజెక్టు అదొక రెండు మూడు వేల కోట్లు, ఒక పది పదహైదు వేల కోట్ల రూపాయలు మినిమం ఉంటుంది. మళ్ళా ఆ బెనిఫిట్ చుట్టూ అది ఇన్మేషన్. ఈ నీళ్లు తీసేపోయి పంటలు పండుంటే పంటల్లో వచ్చే ఆదాయం అదనం. అది ఒకసారి జిఎస్టిపి పెరిగిన తర్వాత ఆ జిఎస్టిపి పైన మళ్ళీ ఆదాయం వస్తుంది, వెల్త్ వస్తుంది, డబ్బులు వస్తాయి. ఇది ఇదే ఒక మూమెంట్, ఒక స్పైరల్ మాదిరిగా అన్ని నాశనం. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే Telangana ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత హైదరాబాద్ నగరం Telangana కు వెళ్తుంది కాబట్టి, హైదరాబాద్ అనేది రెవెన్యూ జనరేషన్ సిటీ కాబట్టి, ఆంధ్రప్రదేశ్ లో రెవెన్యూ జనరేషన్ చేసుకోవడానికి అవకాశాలు లేవు కాబట్టి అమరావతి పోలవరాన్ని కేంద్రం డబ్బులు ఇస్తానని పెట్టారు. అదే గాని ఆ రోజు గాని పూర్తయి ఉంటే ఈ రోజు మనం పోలవరం అమరావతి రెండు కూడా టైంలో అయి ఉంటే Telangana ఆంధ్రప్రదేశ్ కుడి ఎడమగా ముందుకు పోయేవారు. ఈ రోజు ఎక్కడో వెయ్యి బిలో ఈ ఐదేళ్లలో అదక్ పాతాళానికి వెళ్ళిపోయాం. మనం గుర్తుపెట్టుకోవాలి. హైదరాబాద్ లో వచ్చే ఆదాయం వల్ల వాళ్ళు బెటర్ గా దేశంలో number one per capita income Telangana ఈ రోజు. అదే ఆ రోజు నేను చేసినటువంటి ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేసి ఆటో పైలట్ వెళ్తాది, ఎవరు వచ్చినా కూడా జరిగిపోతా ఉంది, ముందుకు పోయే పరిస్థితికి వచ్చింది. కనీసం ఈ రెండు పైన శ్రద్ధ పెట్టి ఈ రెండు చేస్తే మళ్ళా రాష్ట్రం ఘాట్లో పడుతుందని చెప్పి రాత్రి మొగుళ్ళు కష్టపడితే రెండు రాష్ట్రానికి ఉండే రెండు కళ్ళు పొడి చేసి అంధకారాన్ని సృష్టించే పరిస్థితికి వచ్చారు. బాధ, ఆవేదన ఓసారి, ఎందుకంటే అందరికంటే ఎక్కువ నేనే బాధ. ఎందుకంటే ఇన్నిసార్లు ఎవరు వచ్చు దేశ చరిత్రలో ఇరవై ఎనిమిది సార్లు ప్రాజెక్ట్ దగ్గరకు వచ్చి మీరు తిరుగుతా ఉంటే మా ఇంజనీర్ చెప్పారు, నాకు అన్ని తెలుసు అవన్నీ. ఎక్కడ కాఫర్ డ్యామ్ అప్పర్ వస్తుంది, ఎక్కడ డౌన్ వస్తుంది, డయాఫామ్ వాల్ ఎక్కడ వస్తుంది, గ్యాప్ వన్ ఎక్కడ ఉంది, గ్యాప్ టూ ఎక్కడ ఉంది, గేట్లు ఏంటి, ఎవ్రీథింగ్. పీపీఏ ఎక్స్పర్ట్స్, సిడబ్ల్యూసి వీళ్ళందరూ కూడా ఒక మూడు రోజులు వర్క్ షాప్ పెట్టారు. Panel of experts two times ఇక్కడికి వచ్చారు. డీ వాటరింగ్ కానీ, అప్రోచ్ రోడ్ నిర్మాణం కానీ, వర్కింగ్ ప్లాట్ఫామ్స్ అన్ని పనులను మొదలు పెట్టాం. మళ్ళీ దీన్ని స్పీడప్ చేస్తున్నాం. ఈ స్పీడప్ చేసే కార్యక్రమంలో మీరు చూస్తే కొత్తగా డయాఫామ్ వాల్, ఈసీఆర్ఎఫ్ డ్యామ్ రెండు కూడా ప్యారల్ గా చేయొచ్చని కూడా ఇండికేషన్ ఇస్తున్నారు. దాన్ని కూడా ఫాలో అప్ చేస్తున్నాం. ఇంకొక పక్క దెబ్బతిన్న డయాఫామ్ వాల్ స్థానంలో కొత్త డయాఫామ్ వాల్ ఇప్పుడే మీరు చూశారు, అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. కొత్త డయాఫామ్ వాల్ ఎక్విప్మెంట్ అంతా కూడా వస్తుంది, మెషిన్స్ అవన్నీ. ఇది జనవరి రెండవ తారీఖున ప్రారంభం అవుతుంది, వర్క్ స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి డయాఫామ్ అన్నారు, కానీ నేను చాలా స్పష్టంగా చెప్పింది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కే డయాఫామ్ వాల్ పూర్తి కావాలని. ఈసీఆర్ఎఫ్ గ్యాప్ వన్ డిసెంబర్ పదిన పనులు మొదలవుతాయి. ఇరవై ఆరు ఫిబ్రవరిలో పూర్తి చేస్తామన్నారు. అవసరమైతే ప్రీపోన్ చేయమంటున్నారు. ఈసీఆర్ గ్యాప్ టూ పనులు మొదలైనాయి, ఇరవై ఏడు డిసెంబర్ అంటున్నారు, కుదరదు, ఇంకా ముందే చేయాలన్నా. కనీసం ఇరవై ఆరు మే జూన్ జూలై లోపల చేస్తే మనకు ఒక సీజన్ కలిసి వస్తుంది, నీళ్లు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రాడ్యువల్ గా పెట్టాల్సి వస్తుంది. కనీసం ఇరవై ఆరు నుంచి వాటర్ ని బిల్డప్ చేయాలి. మనకు టైం అంతా కూడా ఇరవై ఆరు మీరు చూస్తే ఇక్కడ అక్టోబర్ వరకు ఉధృతంగా ఫ్లో ఉంటుంది, తర్వాత తగ్గుతుంది. కాబట్టి అంత లోపల చేయగలిగితే నీళ్లు ఇంపౌండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అది కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చా, వర్కౌట్ చేస్తున్నారు. అదే సమయంలో కుడి కాలువ కనెక్టివిటీ ఇవి వన్ అండ్ హాఫ్ ఇయర్ లో కంప్లీట్ చేయమంటున్నారు. ఇప్పటి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఈ పూర్తి అయిపోవాలి. అదే మరి ఎడమ కాలువ కనెక్టివిటీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పూర్తి కావాలి. అప్రోచ్ ఛానల్ పెండింగ్ పనులన్నీ ఇరవై ఆరు జూన్ లోపల పూర్తి అవ్వాలి. స్పిల్ ఛానల్ పెండింగ్ పనులన్నీ ఇరవై ఏడు అంటున్నారు, అంతకంటే ముందే పూర్తి కావాలి. ఇరవై ఏడు జూలై అన్నారు, దానికంటే ముందే కంప్లీట్ చేయమంటున్నాం. పైలట్ ఛానల్ పనులు కూడా ఇరవై ఏడు మే అన్నారు, ముందుగానే చేయమంటున్నాం.